రోమీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట చదివించేసి నేను ముగించేస్తాను. ఇరవయో వాక్యం, అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక. అవిశ్వాసము వలన అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి ఆ విశ్వాసము వలన బలము పొందెను. కొట్టు చప్పట్లు ఒకసారి. అబ్రహామును డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో పిలిస్తే తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి. కానీ బైబిల్ ఏం చెబుతుందో చెప్పనా? ఒకటి, సందేహించల. దేవుని మాట మీద అతనికి సందేహమే లేదు. మీకు అర్థమవుతుందా? సందేహించడం అనేటువంటిది బలహీనం. దేవుడు నాకు చేస్తాడా, ఇంతకాలం అయింది కదా, దేవుడు ఏమిస్తాడో, దేవుడు ఏం దీవిస్తాడో, అప్పులు తీరిపోతాయా, మన బతుకులు బాగుపడతాయి అంటారా? పోయిన సంవత్సరం కూడా ఒక వాగ్దానం తీశాను, జరగలా. ఈ సంవత్సరం కూడా అంత జా వాగ్దానం తీసుకొని జేబులో పెట్టుకోవటమే కదా. చూసారా? అబ్రహాము ఇరవై నాలుగు సంవత్సరాలు సందేహించకుండా దేవుని కొరకు ఎదురు చూశాడట. వయసు అయిపోతుంది, మృతతుల్యమైన శరీరం అయిపోతుంది, సందేహం లేదు. నీ ఆశీర్వాదానికి అడ్డు ఏమిటి తెలుసా? నీలో ఉన్న సందేహం. కార్యం జరగక జరగనప్పుడు సందేహించకుండా దేవుని నామాన్ని మహిమపరిచాడట. దేవుని నామాన్ని అతడు ఏం చేశాడు చెప్పండి? మహిమపరిచాడు. ఎక్కడ దేవుని నామాన్ని తోలనాడలేదు. నా దేవుడు ఏం చేశాడనే మాట మాట్లాడలేదు. అతని క్రియల ద్వారా, మాటల ద్వారా దేవుని మహిమకరంగానే బ్రతికారు ఆ కుటుంబం. భక్తిలో సన్నకిల్లల, విశ్వాసములో ఎక్కడ నేర్చలేలా. దాని వలన బలమొచ్చి పిల్లలను కన్నారట. దాని వలన బలమొచ్చి పిల్లలను కన్నారట. ఈరోజు నువ్వు దేవుని కొరకు చేయవలసింది ఏమిటంటే, సందేహించే మనసు నీకు రాకుండా ఉండునుగాక. మీరు దేవుని మహిమ కొరకు మీ కుటుంబం నిలబడండి. దేవుని మహిమ కొరకు దేవుని సన్నిధిలో మీరు నిలబడండి. విశ్వాసముతో ఎదురు చూడండి. దేవుడు నీ కార్యములన్నీ సఫలము చేస్తారు. దేవుడు నీ కార్యములన్నీ సఫలము చేయునుగాక. ఆమేన్.